Open talk స్వాగతం. జగన్మోహన్ రెడ్డి మాట తప్పను మడమ తిప్పను అని రెండు వేల పంతొమ్మిదిలో చెప్పిన తర్వాతే అధికారంలోకి వచ్చాడు. అధికారంలోకి వచ్చిన తర్వాత అడుగడుగునా మాట తప్పి మడమ తిప్పి తూచన్నాడు. ఆ విషయం మనందరికీ తెలిసింది. అది ప్రజలు మర్చిపోయారు అనుకున్నాడేమో, మళ్ళీ ఎన్నికల దగ్గర పడ్డాయి కాబట్టి మళ్ళీ సుమతీ శతకాలు బోధించే ప్రయత్నం చేస్తున్నాడు. గతంలో అంటే నీకు అధికారం లేదు కాబట్టి నువ్వు చెప్పిన మాటలు నమ్మారు. ఆల్రెడీ ఐదేళ్ల పాటు అధికారంలో ఇచ్చిన తర్వాత నువ్వు చేసిన మోసాలను కళ్ళారా చూసిన తర్వాత కూడా మనిషి అన్నవాడు ఎవడైనా నమ్ముతాడా? అయినా నమ్మించే ప్రయత్నం చేశాడు జగన్మోహన్ రెడ్డి. ఈరోజు సభలో జగన్మోహన్ రెడ్డి కొన్ని సుమతీ శతకాలు మాట్లాడాడు. ఎందుకని సుమతీ శతకాలు అన్నానంటే ఆయన ఏది చేయకపోయినా అన్నీ చేసినట్టు చెప్పుకుంటాడు. ఆయన దృష్టిలో అవే సుమతీ శతకాలు. సో ప్రజలు ఎంత గొర్రెలు అనుకుంటున్నాడో జగన్మోహన్ రెడ్డి దీన్ని బట్టి చూస్తే మీకు అర్థమవుద్ది. ఒకసారి ఆ మాటలు ఏంటో వినండి, తర్వాత దాన్ని కౌంటర్ ఇద్దాం.
రెండు వేల పద్నాలుగులో chandrababu naidu గారు ఒక మేనిఫెస్టో తీసుకొచ్చాడు. తాను అధికారంలోకి వస్తే అది చేసేస్తాను, ఇది చేసేస్తాను అని చెబుతూ వాగ్దానాలు కూడా చేశాడు.
రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు గారు మేనిఫెస్టో తెచ్చారంట. దెబ్బకు రెండు వేల పద్నాలుగుకి వెళ్ళిపోయాడు. సరే, తెచ్చిన తర్వాత పాపం అది చేస్తాను ఇది చేస్తాను అన్నాడంట. బహుశా చేయలేదని ఈయన ఉద్దేశం అయి ఉంటుంది. ఓకే, నువ్వు మేనిఫెస్టో తెచ్చావు కదా, సరే మరి దాని సంగతి కూడా మాట్లాడదాం తర్వాత.
రైతన్నలకు రుణమాఫీ ఎనభై ఏడు వేల ఆరు వందల పన్నెండు కోట్ల రూపాయలని తెలిసినా కూడా బాబు వస్తాడు, బ్యాంకుల్లో పెట్టిన బంగారం ఇంటికి వస్తుంది అని
ఈ రుణమాఫీ గురించి గుర్తుపెట్టుకోండి. ఈ రైతు రుణమాఫీ వాస్తవాలు ఏంటనేది నేను చెప్తాను.
రకరకాలుగా ఇలాంటి వాగ్దానాలు కాదు సాధ్యమని తెలిసినా కూడా మోసం చేస్తా ఉన్నాడు. మనమేమో నీతిగా నిజాయితీగా యుద్ధం చేయాలని మనం అంటా ఉన్నాం.
ఇది అతిపెద్ద జోకు. నీతి నిజాయితీగా మనం యుద్ధం చేయటం అంట. అటు బాబాయిని వేసేసాం, ఇటు తల్లిని చెల్లిని తోలేసాం. మనం నీతి నిజాయితీ గురించి మాట్లాడటం, విలువలు విశ్వసనీయతల గురించి మాట్లాడటం ఏంటో ఇది.
ఈ మాదిరిగా యుద్ధం చేయడం కుదరదు అని నాకు సలహాలు కూడా ఇచ్చారు.
ఆహా,
కానీ నేనన్నా విలువలు విశ్వసనీయత అన్న పదానికి అర్థం చెప్పారు.
అబ్బాబ్బాబ్బా, ఆహా ఆహా,
చేయగలిగిందే మనం చెప్పాలి, చేయలేము అని తెలిసినప్పుడు నోట్లో నుంచి ఆ మాట రాకూడదు అని చెప్పి.
పోనీ చెయ్యలేనిది నోట్లో నుంచి మాట వస్తే నాలుగు కట్ చేయాలని నేను చెప్పలేదా? నువ్వు చెప్పావు గతంలో, నీకు గుర్తులేదు అనుకున్నా. ఆ మొక్కు ఇప్పుడు చెప్తే కొడతానని భయం వేసి ఉంటుంది. ఎప్పుడైనా రాజకీయ నాయకుడు ఒక హామీ ఇచ్చిన తర్వాత దాన్ని నిలవేర్చకపోతే చెప్పులు చీపర్లతో కొట్టే రోజు రావాలని చెప్పి నువ్వు అన్నావు. ఇప్పుడు నేను కొన్ని చెప్తాను, అవి చెప్పిన తర్వాత మరి చెప్పులు చీపురులతో కొట్టాలా వద్దా అనేది ప్రజల ఇష్టం. నువ్వు ఆ మాట ఎందుకు చెప్పలేదు నాకు తెలుసు. ఎందుకంటే నువ్వు చేయని ఏంటో నీకు తెలుసు కాబట్టి నువ్వు ఆ చెప్పులు చీపుర్లు అనే మాట బయటికి తీస్తే ఇప్పుడు నిన్నెక్కడ కొడతారో అనే భయంతో నువ్వు ఆ మాట బయటికి తీలే. నువ్వు మర్చిపోయినా మాకు గుర్తుంది, మేము గుర్తు చేస్తూనే ఉంటాం. ఇక ఈ రైతు రుణమాఫీ గురించి నేను లాస్ట్లో చెప్తాను. ఇక అసలు విషయానికి వద్దాం. ఈయనేదో విలువలు విశ్వసనీయతలు చెప్పిన మాట చెయ్యాలి, చెయ్యలేము అనుకుంటే ఆ మాట చెప్పకూడదని చెప్పి చెప్పాడు. జగన్మోహన్ రెడ్డి మూడు రకాల మోసాలు చేశాడు. ఒకటి, పాదయాత్రలో హామీలు ఇచ్చిన మోసాలు చేశాడు, మేనిఫెస్టోలో పెట్టి మోసాలు చేశాడు, అలాగే గెలిచిన తరువాత కూడా మోసాలు చేశాడు. మరి ఏ మోసం దగ్గర మొదలు పెడదాం? పాదయాత్రలో మొదలు పెడదామా, మేనిఫెస్టో మొదలు పెడదామా, గెలిచిన తర్వాత మొదలు పెడదామా? సరే, పాదయాత్ర నుంచే వద్దాం. నలభై ఐదేళ్లకే మహిళలకు పింఛన్ ఇస్తానంది ఎవడు? ఆ మాట చెప్పింది ఎవడు? జగన్మోహన్ రెడ్డే కదా. ఇస్లామిక్ బ్యాంక్ ఏర్పాటు చేస్తానని చెప్పింది ఎవరు ముస్లింలకు? జగన్మోహన్ రెడ్డే కదా. వారంలో సిపిఎస్ రద్దు చేస్తానని చెప్పింది ఎవరు?
జగన్మోహన్ రెడ్డే కదా. అలాగే జనవరి ఒకటిన ఉద్యోగ క్యాలెండర్ విడుదల చేస్తానని చెప్పింది ఎవరు? జగన్మోహన్ రెడ్డే కదా. మద్యాన్ని పూర్తిగా నిషేధించిన తర్వాతే ఓట్లు అడుగుతామని చెప్పింది ఎవరు? జగన్మోహన్ రెడ్డే కదా. నాలుగు వేల కోట్లతో ప్రకృతి విపత్తు నిధి ఏర్పాటు చేస్తానని చెప్పింది ఎవరు? ధరల స్థిరీకరణ నిధి ఏర్పాటు చేస్తానని చెప్పింది ఎవరు? జగన్మోహన్ రెడ్డే కదా. మరి ఇలాగ ఇవన్నీ జగన్మోహన్ రెడ్డే కదా చెప్పింది. గెలిచిన తరువాత కూడా నువ్వు చెప్పేవి అవి కూడా నేను చెప్తా. మూడేళ్లలో కడప ఉక్కు ప్లాంట్ పూర్తి చేస్తానని చెప్పింది ఎవరు? ప్రతి ఏడాది ఆరు వేల ఐదు వందల పోలీస్ కానిస్టేబుల్ నోటిఫికేషన్లు ఇస్తానని చెప్పింది ఎవరు? ఇవన్నీ గెలిచిన తర్వాత చెప్పిన హామీలు. జగన్మోహన్ రెడ్డి గెలిచిన తర్వాత చెప్పిన హామీలు. మరి అయిందా ఉక్కు పరిశ్రమ? ఇచ్చావా ఏడాదికి ఆరు వేల ఐదు వందల పోలీస్ కానిస్టేబుల్ ఉద్యోగాలు? పోనీ నీ మేనిఫెస్టోలో పెట్టినట్టు రెండు పాయింట్ నాలుగు లక్షల ఉద్యోగాలు భర్తీ చేసావా? ప్రతి ఏడాది మెగా డిఎస్సి తీసావా? ప్రతి ఏడాది జనవరి ఒకటిన ఉద్యోగ క్యాలెండర్ ఇచ్చావా? ఏం చేసావు మరి? మరి ఇవన్నీ అబద్ధాలే కదా జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి మేనిఫెస్టో అంటే కేవలం ఆ తొమ్మిది పథకాలే అనుకుంటారు. ఆ తొమ్మిది పథకాలు కానే కాదు. ఆ మేనిఫెస్టో ఓపెన్ చేసి చూడండి, అందులో నూట ఇరవైకి పైగా హామీలు జగన్మోహన్ రెడ్డి ఇచ్చాడు. అందులో ప్రకృతి విపత్తు నిధులు ఉన్నాయి, అలాగే ఆ అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగులు రెగ్యులైజ్ చేయటం ఉంది, అలాగే ఆశా వర్కర్లకు వెయ్యి రూపాయలు తెలంగాణ కంటే అదనంగా జీతం ఇస్తానని చెప్పింది అందులోనే ఉంది, ఇస్లామిక్ బ్యాంక్ అందులోనే ఉంది. ఇలా ఒకటి కాదు రెండు కాదు, మీరు ఓపెన్ చేసి చూడండి, మీకు తెలుస్తుంది. ఉద్యోగులకు వారంలో సిపిఎస్ రద్దు అన్నాడు. మీరు మర్చిపోండి అన్న, వారంలో సిపిఎస్ రద్దు నాది బాధ్యత. చేసావా? చంద్రబాబుకి బుద్ధి ఉందో లేదో నాకు తెలియదు, కానీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మద్యాన్ని పూర్తిగా నిషేధిస్తాం, నిషేధించావా? chandrababu naidu ధరలు పెంచేశాడు, నేను వచ్చిన తర్వాత పూర్తిగా తగ్గిస్తా. ప్రమాణ స్వీకారం రోజు చెప్పిన మాట నువ్వు. ఆర్టీసీ బస్ ఛార్జీలేమో నాలుగు సార్లు పెంచావు, కరెంటు ఛార్జీలు తొమ్మిది సార్లు పెంచావు, చెత్త మీద పన్ను వేసావు, ఇంటి పన్ను పెంచావు, అలాగే ఆస్తి పన్ను పెంచావు, అలాగే గ్రీన్ ట్యాక్స్ పెంచావు కదా. నువ్వు చేసిన పనులే కదా ఇవన్నీ, నువ్వు చేసినవే కదా. నువ్వు చేసిన వాటి గురించే మనం మాట్లాడుకునేది. మరేదో చిత్తశుద్ధి చింతకాయ పచ్చడి అన్నావు, నాడు టెంకాయ కథ ఒకటి చెప్పావు, నీకు గుర్తుందో లేదో? నాకు గుర్తుంది, నేను చెప్తా. స్టీల్ ప్లాంట్ ప్రారంభోత్సవం చేసినప్పుడు chandrababu naidu మోసకారి, చివరి ఆరు నెలల్లో టెంకాయ కొట్టాడు. నాది చిత్తశుద్ధి, మొదటి ఆరు నెలల్లోనే టెంకాయ కొట్టా, మూడేళ్లలో కడప ఉక్కు ప్లాంట్ నిర్మించి ఈ పదిహేను వేల మందికి ఉద్యోగాలు ఇచ్చే బాధ్యత నాది, మీ బిడ్డ జగన్ రెడ్డిది అన్నావు. ఏమైపోయాడు బిడ్డ? ఏమైపోయింది ఉక్కు ప్లాంటు? మూడు సార్లు శంకుస్థాపన చేసి మూడు కంపెనీలు మార్చి ఇంకొక మూడేళ్ళు సమయం అడిగాడు. అంటే నేను చేయలేకపోయాను, నా చేతగాని తనమే. సిపిఎస్ ప్రత్యేక హోదా తెస్తానన్నావు మెడలు వంచి, గుర్తుందా జగన్మోహన్ రెడ్డి? నేను కేంద్రం మెడలు వంచి ప్రత్యేక హోదా తెస్తానన్నావు కదా. ఇరవై ఐదు మంది ఎంపీలు ఇమ్మన్నారు, సరే ఇరవై రెండు లోక్సభ ఇచ్చారు, మొత్తం కలిపి పార్లమెంట్తో కలిపి ముప్పై ఒక్క మంది ఉన్నారు ఇప్పటి వరకు. తెచ్చావా? ఏ రోజైనా ప్రత్యేక హోదా గురించి మాట్లాడావా? తర్వాత చేతులు ఎత్తేసావు. మనమేం చేయగలుగుతాం, వాళ్ళకి పూర్తి మెజార్టీ ఉందని. చంద్రబాబు హయాంలో లేదా పూర్తి మెజార్టీ? మరి చిత్తశుద్ధి, మరి చిత్తశుద్ధి చింతకాయ పచ్చడి మాటలు చెప్పడం నీకు తగునా అని నేను అడుగుతున్నా. నోట్లో నుంచి మాట వస్తే చెయ్యాలంట. ఇవన్నీ నువ్వు నోట్లో నుంచి ఇచ్చినాయే బాబు.
మూడు వేల రూపాయలు పింఛన్ ఇస్తానన్నావా లేదా? నీ మేనిఫెస్టోలో కూడా ఏడాదికి రెండు వందల యాభై పెంచుతానని నువ్వు రాయలా. పోనీ ప్రమాణ స్వీకారం రోజు ఏడాదికి రెండు వందల యాభై పెంచుకుంటూ పోతానన్నావు. అలా పెంచుకుంటూ పోయినా రెండు వేల పంతొమ్మిది జూన్కి నువ్వు రెండు వందల యాభై పెంచావు, రెండు వేల ఇరవై జూన్కి రెండు వేల ఐదు వందలు అవ్వాలి, రెండు వేల ఇరవై ఒకటి జూన్కి రెండు వేల ఏడు వందల యాభై అవ్వాలి, రెండు వేల ఇరవై రెండు జూన్కి మూడు వేల రూపాయలు అవ్వాలి. మరి నువ్వు మూడు వేలు ఎప్పుడు ఇచ్చావు? జనవరిలో ఇచ్చావు, ఎన్నికలకు రెండు నెలల ముందు ఇచ్చావు. మూడు వేలు నువ్వు ఎప్పటి నుంచి ఇవ్వాలా? రెండు వేల ఇరవై రెండు జూన్ నుంచి ఇవ్వాలా? ఇచ్చావా? అది కూడా మోసమే కదా. ఈ మేనిఫెస్టోలో ఏడాదికి రెండు వందల యాభై అని రాలేదు కదా. ఇకపోతే రైతు భరోసా నువ్వు ఎంత ఇస్తానని చెప్పావు నీ మేనిఫెస్టోలో? పన్నెండు వేల ఐదు వందలు. ఇందులో పీఎం కిసాన్కి సంబంధమే లేదు. అంటే వాళ్ళు ఇచ్చే ఆరు వేలతో కలిపి పద్దెనిమిది వేల ఐదు వందలు నువ్వు ఇవ్వాలి మొత్తం కలిపి. కానీ నువ్వు ఎంత ఇస్తున్నావు ఇప్పుడు? ఏడు వేల ఐదు వందలు ఇస్తున్నావు. అంటే ఐదు వేల రూపాయలు రైతు భరోసాలో మోసం చేశావు కదా. పక్కన పెట్టు. అమ్మఒడి ఎంత ఇస్తానని చెప్పావు? పదిహేను వేలు ఇస్తానన్నావు. ఎంతమందికి ఇస్తానన్నావు? ఇద్దరికి ఇస్తానన్నావు. దానికి నీ భార్య సాక్ష్య. నీ భార్య చెప్పింది ఇద్దరు పిల్లల్ని బడికి పంపండి, జగనన్న పదిహేను వేలు ఇస్తాడని. ఇద్దరికి ఇవ్వలేదు సరిగదా, పదిహేను వేలన్నా ఇచ్చావా? అందులో రెండు వేలు కోత పెట్టి పదమూడు వేల రూపాయలు ఇచ్చావు. కేజీ నుంచి పీజీ వరకు ఉచిత విద్య అన్నావు, ఇచ్చావా? ఈరోజు పీజీకి స్కాలర్షిప్ పీకేసి ఉన్నతల చదువులు చదువుకోకుండా నువ్వు అడ్డుకున్నావు కదా. నువ్వు ఎస్సీ ఎస్టీలకు రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ అన్నావు, ఇచ్చావా? ఇవ్వకపోగా వాళ్ళకి ఇచ్చిన ఇరవై ఏడు పథకాలు నువ్వు పీకేశావు. అదే కరెంటును సాకుగా చూపి రేషన్ కార్డులు పీకేశావు. అదే కరెంటును సాకుగా చూపి ఈరోజు పథకాలను పీకేశావు కదా. ఇవన్నీ ఎవరి హయాంలో జరిగాయి జగన్మోహన్ రెడ్డి? నువ్వు వచ్చిన తర్వాత ఆరు లక్షల మంది విద్యార్థులు బడి మానేశారు. నాడు నేడుతో రూపురేఖలు మొత్తం మార్చేస్తానన్నావు. ఈ రోజుకి కూడా మొత్తం పనులు పూర్తయిన పాఠశాలలు ఇరవై ఐదు శాతం కూడా లేవు. ఇంకా డెబ్బై ఐదు శాతం పాఠశాలలు అయితే పనులు ప్రారంభ దశలో ఉన్నాయి, లేదా మధ్యలో ఉన్నాయి, లేదా చివరిలో ఉన్నాయి. అంటే ఐదేళ్లలో నువ్వు పూర్తి చేయలే. ఇరవై ఐదు లక్షల ఇళ్ళు నువ్వు కడతానని చెప్పి నీ మేనిఫెస్టోలో పెట్టావు. ఎన్ని లక్షల ఇళ్ళు కట్టావు? ఇరవై ఐదు వేల ఇళ్ళు అన్నా నువ్వు కట్టావా? కట్టలేదు కదా. పోనీ నువ్వు అధికారంలోకి వచ్చిన తర్వాత చేసిన ప్రకటన మూడు రాజధానులు నేను కడతాను అన్నావు. ఎక్కడైనా ఒక రాజధాని అన్నా కట్టావా? నువ్వు చేసిన ప్రకటనే కదా, కట్టావా? మరి ఏం చేసావు నువ్వు? ఇవన్నీ నువ్వు చేసిన మోసాలు కదా. నీ మోసాల గురించి చెప్పడం మొదలు పెడితే ఒక ఒక జీవితకాలం బట్టే మోసాలు చేసావు నువ్వు. నీ మేనిఫెస్టో, జగన్మోహన్ రెడ్డి మేనిఫెస్టో అంటే అందరూ తొమ్మిది పథకాలు అనుకుంటారు, పప్పులో కాలేసినట్టే. తొమ్మిదైన పథకాలు మొత్తం జగన్మోహన్ రెడ్డి ఇచ్చింది. మొత్తం తొమ్మిది అయితే ఇన్ని ఇన్ని ఫోటోలు ఎందుకు జగన్మోహన్ రెడ్డి? తొమ్మిది అయితే తొమ్మిది కాలములు కొడితే సరిపోద్ది కదా. జగన్మోహన్ రెడ్డి మేనిఫెస్టోలో నూట ఇరవైకి పైగా పథకాలు ఇచ్చాడు. పాదయాత్రలో దాదాపు ఐదు వందలకు పైగా హామీలు ఇచ్చాడు. గెలిచిన తర్వాత ఒక వంద దాకా హామీలు ఇచ్చాడు. మొత్తంగా వెరసి ఏడు వందలకు పైగా హామీలు జగన్మోహన్ రెడ్డి ఇచ్చాడు. కానీ అందులో కనీసం ఇరవై శాతం హామీలు కూడా జగన్మోహన్ రెడ్డి పూర్తి చేయలేదు. గట్టిగా మాట్లాడుకుంటే పది శాతం హామీలు కూడా పూర్తి చేయలే. పది శాతం హామీలు కూడా జగన్మోహన్ రెడ్డి పూర్తి చేయలే. ఇవన్నీ ఇవన్నీ ఏంటి? ఈ సభలో ఇచ్చినవి ఏంటి? రైతులకు కానీ, విద్యార్థులకు కానీ, యువతకు కానీ, లేదా ఉద్యోగస్తులకు కానీ, కార్మికులకు కానీ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు కానీ ఈ జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన హామీలు. జర్నలిస్టులకు కూడా ఇళ్ల స్థలాలు ఇస్తానన్నావు, ఇచ్చావా? నీ మేనిఫెస్టోలో ఉంది. బైబిల్, భగవద్గీత, ఖురాన్ అన్న మేనిఫెస్టోలో ఉంది, ఇచ్చావా? రైతులకు డ్రిప్ ఇరిగేషన్ ఇస్తానన్నావు, ఇచ్చావా? మరి ఇది కదా నీ బ్రతుకు. మరి విలువలు, విశ్వసనీయతలు, మాట తప్పను మడమ తిప్పను, మద్యపాన నిషేధం అని నువ్వే అంటివి, సిపిఎస్ రద్దు అని నువ్వే అంటివి, ఉద్యోగాలు ఇస్తానని నువ్వే అంటివి, రెండు పాయింట్ నాలుగు లక్షల ఉద్యోగాలని నువ్వే అంటివి, జనవరి ఒకటిన క్యాలెండర్ అని నువ్వే అంటివి, నలభై ఐదేళ్లకి పింఛనని నువ్వే అంటివి. వివాహం చేసుకునే వాళ్ళకి ముస్లింలకు దుల్హాన్ పథకం ఉండేది గతంలో, వాళ్ళు యాభై వేలు ఇస్తే నేను లక్ష ఇస్తానన్నావు, ఎంతమందికి ఇచ్చావు? విదేశీ విద్య ఉండేది గతంలో, వేల మంది విద్యార్థులు విదేశాలకు వెళ్ళి చదువుకున్నారు, నువ్వు వచ్చిన తర్వాత వందలకే పరిమితం అయిపోయారు. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, అనేకం. గతంలో ఆదరణ వంటి పథకాలు ఉండేవి, నువ్వు వచ్చిన తర్వాత ఎత్తేయలేదా బీసీలకు? ఇరవై ఏడు ఎస్సీ ఎస్టీ పథకాలు రద్దు చేయలేదా నువ్వు? బెస్ట్ అవైలబుల్ స్కూల్ పథకాన్ని రద్దు చేయలేదా? దళిత పిల్లలు ఉన్నత చదువు చదువుకునే అవకాశం లేకుండా అంబేద్కర్ విదేశీ విద్య రద్దు చేయలేదా నువ్వు వాళ్ళు బయటకు వెళ్లకుండా? ఇలా చెప్పుకుంటూ పోతే చేంతాడంతుంది. ఇది జగన్మోహన్ రెడ్డి మేనిఫెస్టోలో నూట ఇరవైకి పైగా హామీలు ఉన్నాయి, తొమ్మిది హామీలు కాదు. ఇకపోతే నేను చివరిలో చెప్పాను, చంద్రబాబు గారు ఇచ్చిన రైతు రుణమాఫీ గురించి నేను చెప్తానని చెప్పా. ఎనభై ఏడు వేల కోట్లు అన్నాడు కదా, మొత్తంగా పదహారు వేల కోట్లకు గాను రుణమాఫీ చేయడానికి నిధులు కూడా సిద్ధం చేశారు. మూడు విడతల్లో, మొదటి విడతలో ఏడు వేల ఐదు వందల కోట్లు, రెండవ విడతలో మూడు వేల మూడు వందల కోట్లు, మూడో విడతలో మూడు వేల ఆరు వందల కోట్లు రద్దు చేయగా గ్రీవెన్స్ గ్రీవెన్స్ ఒకటి ఏర్పాటు చేసి దానికి ఒక పదమూడు వందల యాభై కోట్ల రూపాయలు కేటాయించారు. అది కాక నాలుగు ఐదు విడత రుణమాఫీ కోసం ఎనిమిది వేల కోట్ల రూపాయలు కేటాయించారు. కాకపోతే ఈ నాలుగు ఐదు రుణమాఫీ నాలుగు ఐదు విడత రుణమాఫీ సమయానికి ఎన్నికలు కూడా వచ్చింది. అప్పటికే జీవో సిద్ధం చేశారు, దానికి నిధులు కూడా సిద్ధం చేశారు. ఎన్నికల అనంతరం నెక్స్ట్ వచ్చిన ప్రభుత్వం ఆ జీవో ప్రకారం ఉన్న నిధులను ఆ రైతుల ఖాతాలో వేయాలి, కానీ వేయకుండా మోసం చేసింది జగన్మోహన్ రెడ్డి. ఆ ఎనిమిది వందల కోట్ల రూపాయలు వాడేసుకుంది జగన్మోహన్ రెడ్డి. ఉద్యానవన రైతులకు నాడు చంద్రబాబు గారు రుణమాఫీ హామీ ఇవ్వాల, కానీ నాలుగు వందల కోట్ల రూపాయలు ఆయనకి వాళ్ళకి రుణమాఫీ కూడా చేశారు చంద్రబాబు గారు. ఇది చరిత్ర, ఇది రైతు రుణమాఫీ విషయంలో జరిగింది. కాకపోతే తెలియకపోతే తెలుసుకో జగన్మోహన్ రెడ్డి, నీకు స్క్రిప్ట్ రాసిచ్చుంటారు ఎవరో, రాసిచ్చిన స్క్రిప్ట్ నువ్వు చదువు ఉంటావు. ఏదో నవరత్నాలు అంటే తొమ్మిది పథకాలు కాదు, నూట ఇరవైకి పైగా ఉన్నాయి. మొత్తంగా ఏడు వందల హామీలు ఇచ్చావు నువ్వు. మరి ఎన్ని హామీలు నెరవేర్చావు నువ్వు? మరి నువ్వు చిత్తశుద్ధి చింతకాయ పచ్చడని మాట్లాడితే ప్రజలు నోటితో కాదు దేంతోనో నవ్వుతారు. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి నోరు తెరిస్తే పచ్చి అబద్ధాలు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఏమీ చేయలేదని తెలుసు కాబట్టే మళ్ళీ రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు అది చేయలేదు ఇది చేయలేదు. రెండు వేల పంతొమ్మిది నుంచి నువ్వేం చేసావో చెప్పు, రెండు వేల పంతొమ్మిది నుంచి నువ్వేం చేసావో చెప్పు. రెండు వేల పద్నాలుగులో అది చేయలేదు, తొంభై ఐదులో ఇది చేయలేదు. వాళ్ళు చేసిన ఏంటో వాళ్ళు చెప్పుకున్నారు. నీకు అధికారం ఇచ్చింది అందుకు కాదు కదా, ఇవన్నీ గుర్తు చేయడానికి కాదు కదా, నువ్వేం చేసావో చెప్పు. ఇది జగన్మోహన్ రెడ్డి మోసం ఎలా ఉంటుందంటే ఇదిగో ఈ విధంగా ఉంటుంది.